To S S C Media one channel.
Welcome to S S C Media One channel. A P రాజకీయ పరిణామాలపై మా విశ్లేషణ. తెలంగాణ మాదిరిగానే ఏపీ ప్రజలు కూడా ప్రభుత్వ మార్పును కోరుకున్నారు. ఆ దిశగా భారీ ఓటింగు నమోదు జరిగింది. పాలకులు సేవకులుగానే ఉండాలని, సేవకులుగానే మాట్లాడుతూ సేవ చేయడం ద్వారా ఏ ప్రభుత్వానికి అయినా మంచిది. ప్రతిపక్షాల విమర్శలు సామాన్య ప్రజల సమస్యలుగా చూసి ఆ దిశగా పరిష్కార ప్రయత్నాలు జరిగితే ఏ ప్రభుత్వానికి నెగటివ్ ఓటింగు పెరగదు. ఈ మధ్య కాలంలో ఏ గవర్నమెంట్కైనా ఎలా పాలించినా పది శాతం వ్యతిరేక ఓటింగు పెరుగుతుంది. కామన్గా ఏ పార్టీకి వారి ఓటు బ్యాంకు ఉంటుంది. కానీ నెగటివ్ ఓటింగు ఏ పార్టీకి మారుతుందో ఆ పార్టీ గెలుపునకు అవకాశం ఉంది. ఈ నెగటివ్ ఓటింగ్ ప్రభావంతో ఓడిపోతున్నానని ముందు గ్రహించిన TDP గతంలో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, వాజపేయి హవాలో గెలవడం అందరికీ తెలుసు. అలాగే ఏపీ విభజన అనంతరం కూడా బీజేపీతో పొత్తు పెట్టుకోవడము, మోడీ హవాలో గెలవడం అందరికీ తెలిసిందే. ఇలా ఏ పార్టీకి అయినా నెగటివ్ ఓటింగ్ ప్రభావం తప్పకుండా ఉంటుంది. దీనిని అధిగమించడానికి కొందరు ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకోవడం వల్ల గెలుస్తున్నారు. ఇలా పొత్తు పెట్టుకోవడము నేరము కాదు. కానీ కొందరు సిద్ధాంతాలు, విలువలు అని ఒంటరిగా పోటీ చేస్తున్నారు. దానికి ఫలితం ఓటమే కదా. పోలవరాన్ని ఏటీఎంలాగా వాడుకొని అవినీతి చేశారని chandrababu ని విమర్శించిన మోడీ మరియు TDP ఎన్టీఆర్ నుంచి లాక్కున్నాడని వెన్నుపోటు పొడిచాడని విమర్శించిన pawan కళ్యాణ్ తమ అవసరాల కోసం అదే chandrababu తో చేయి కలిపి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఇలా లీడర్స్ తమ అవసరం కోసం ఎవరితోనైనా కలిసిపోయినప్పుడు కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు ఎందుకు ఈ విభేదాలు? లీడర్స్ అంతా బాగానే ఉంటారు. నష్టపోయేది కార్యకర్తలే కనుక ఏ అధికారం శాశ్వతం కాదని ఏ పార్టీ తరపున మీరు గొడవలోకి దిగవద్దు. మీ కుటుంబాలు మీకు ముఖ్యమని గ్రహించాలి. కరోనా రెండు సంవత్సరాలకు పోగా మిగిలిన మూడు సంవత్సరాలలో మెడికల్ కాలేజీలు, సచివాలయాలు, గవర్నమెంట్ స్కూల్ అభివృద్ధి, ఓడరేవుల అభివృద్ధి ఇవన్నీ చెప్పుకోలేకపోయారు. దేశంలో ఎక్కడ లేని విధంగా వాలంటీర్స్తో ఇంటి వద్దకు వచ్చి సామాన్యుడి అవసరాలు తీర్చే విధానం దేశంలో ఎక్కడ లేదు. అయినా కూడా పొత్తులు జిత్తులతో మూడు పార్టీల కలయిక ఖచ్చితంగా ఓట్ల శాతం ఎక్కువ ఉంటుందని తెలుసు. pawan కళ్యాణ్ సినీ గ్లామర్తో janasena కు ఓటు శాతం పెరిగింది. అయోధ్య రామ మందిరం, కాశ్మీర్ సమస్య లాంటి వాటితో బీజేపీకి కూడా ఏపీలో ఓటు శాతం పెరిగింది. ఇలా janasena, బీజేపీ కలిసి TDP ని బ్రతికించాయని తెలపాలి చెప్పాలి.
ఏది ఏమైనా అధికారంలో ఉన్నప్పుడు అణిగిమణిగి ఉండాలి. ప్రజలకు వినమ్రంగా సేవ చేయాలి. కానీ పగ, ప్రతీకారం అంటే ఎవరికైనా పతనం తప్పదు. మూడు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే ysrcp మళ్లీ అధికారంలోకి వస్తుందని తెలుసుకొని chandrababu, pawan బీజేపీతో పొత్తు కలిశారు. అయినా కూడా ఓటింగ్ శాతంతో దేశంలో అతిపెద్ద ఐదవ పార్టీగా ysrcp నిలిచింది. ఇప్పుడు ఏపీలో ప్రజల పక్షంగా pawan కళ్యాణ్ అందరికీ న్యాయం జరిగే విధంగా సుపరిపాలన జరిపించగలిగితే janasena కు మంచి భవిష్యత్తు ఉంటుంది. లేదా ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. ఏ ప్రభుత్వం అయినా పగలు, ప్రతీకారాలకు పోకుండా నిన్ను నమ్మి ఎన్నుకున్న ప్రజలకు సుపరిపాలన అందించాలని కోరుకుంటూ మీ S S C media one channel. Thank you thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.